హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. ఇవాళ మన టాపిక్ గోల్డ్ రిలేటెడ్ అనండి. మనకి వరలక్ష్మి వ్రతం వచ్చేస్తుంది. ఆగస్టు 16న వరలక్ష్మి వ్రతం మనమైతే సెలబ్రేట్ చేసుకోబోతాం అనమాట. యాక్చువల్గా శ్రావణ మాసం మొదలైంది అంటే ఇంకా షాపింగ్స్కి ఏ మాత్రం కొరవ సర్వ ఉండదన్న ఉద్దేశము. బట్టలేనా నగలేనా ఫుల్ ఫంక్షన్స్ పెళ్ళిళ్ళు అన్నీ స్టార్ట్ అయిపోతాయి కాబట్టి సో మనము ఇప్పటికి సేవ్ చేసుకుంటే గోల్డ్ షాపింగ్ అయితే చేసుకొని వరలక్ష్మి వ్రతానికి అమ్మవారి రూపు బంగారము ఏదో ఒకటి కొంటా ఉంటాం. అంటే ప్రతి సంవత్సరము అంతో ఎంతో ప్లాన్ చేసుకొని కొంటా ఉంటాం అనమాట. కొన్ని అనివార్య కారణాల వల్ల కొనలేని పరిస్థితి వచ్చింది అనుకోండి, నేను ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా సేవ్ చేసుకోలేదు, నేను ఎలా కొనగలుగుతాను? కానీ సెంటిమెంటల్గా వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కనీసం ఒక గురువింజంత బంగారాన్ని కొని పెడితే బాగుంటుంది కదా అని ఆశపడి మన లేడీస్ కోసము ఈ యొక్క చిన్న టిప్స్ అండి. యాక్చువల్గా మన చేతిలో రూపాయి లేకపోయినా గోల్డ్ అయినా కొనచ్చు. ఇన్ కేస్ 100, 50, 200, 100 రూపాయలు, 50 రూపాయలు, 200, 500, 1000 ఉన్నా కూడా మనము గోల్డ్ని ఎలా కొనచ్చు క్లియర్గా వీడియో అయితే షేర్ చేసేస్తాను. అదేంది 100, 50, 200 అంటున్నారంటే అదేం లేదబ్బా, 50, 100 నుంచి కూడా మొదలు పెట్టుకొని మనం గోల్డ్ని కొనుక్కోవచ్చు. కాకపోతే నాకు ఫిజికల్గా గోల్డ్ కావాలంటే కూడా మనకి ఆల్మోస్ట్ ఆల్ నెక్స్ట్ మంత్ 16 కాబట్టి ఇవాళ 25, 26 ఏ తారీఖుల నుంచి మనం ప్లాన్ చేసుకున్నా మన చేతిలో 20 రోజులు ఉంటుందన్నమాట. 20 రోజులకి రోజుకొక 10, 20 పెంచుకుంటా వెళ్ళినా, రోజుకొక 50 వేసుకున్నా కూడా మనమైతే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన ఇంటికి బంగారము వెండో తెచ్చేసుకోవచ్చు అనమాట. ఆ టిప్స్ ఏందో ట్రిక్స్ ఏందో మీతో ఇవాళ షేర్ చేసేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. సో నేను ఇవాళ షేర్ చేసే వీడియో ఏంటంటే, వరలక్ష్మి వ్రతానికి మనం గోల్డ్ కొనాలనుకుంటున్నాం, కానీ మన చేతిలో డబ్బులు లేదు. కానీ మనం ఎలా కొనాలా? నెంబర్ 1, మనము వీలైతే అంతో ఇంతో సేవింగ్స్ చేసుకోవడం అనమాట. అంటే 20 రోజులు ఉంది కాబట్టి రోజుకు ఒక 50 రూపాయలు పక్కన పెట్టుకున్న 1000 రూపాయలు అయిపోతుంది. ఒక 50 మిల్లీగ్రామ్స్, 100 మిల్లీగ్రామ్స్ ఒక కాయిన్ తీసుకొని అమ్మవారికి పూజ చేసుకోవడం అనమాట. లేదు 50, 100 మిల్లీగ్రామ్స్లో ఒక చిన్న ముక్కు పుడక కానీ లేదా చిన్న గుండ్లు కానీ తీసుకొచ్చి పూజ చేసుకోవడం అనమాట. అట్లా కాదు, నేను రూపాయి కూడా ఖర్చు పెట్టను, నా 1000 రూపాయలు కూడా నేను ఖర్చు పెట్టకుండా గోల్డ్ సిల్వర్ పెట్టి పూజ చేసుకోవాలంటే the best saving schemes అంటే గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ అయితే రన్ అవుతున్నాయి అనమాట. మనకి నెల మొత్తానికి 500 లేదా 1000 రూపాయలు మనము ఎత్తి పెట్టుకోగలుగుతాం. రోజుకు ఒక 10 రూపాయలు 15 రూపాయలు దాచిపెట్టిన నెలకు 500 రూపాయలు అవుతుందన్నమాట. 500 నుంచి గోల్డ్ స్కీమ్స్ అయితే మా ఊర్లో రన్ అవుతున్నాయి. సో గోల్డ్ స్కీమ్స్ 500 లేవంటే 1000 రూపాయలు అనమాట. రోజుకొక 33 రూపాయలు పక్కనేసి పెట్టుకున్నా కూడా మనం గోల్డ్ స్కీమ్ బిందాస్గా కట్టేసుకోవచ్చు. ఎప్పుడైతే మనం గోల్డ్ స్కీమ్లో మనం డబ్బులు ఇన్వెస్ట్ చేస్తామో అక్షయ తృతీయకి సారీ వరలక్ష్మి వ్రతానికి మనం ప్లాన్ చేసుకొని గోల్డ్ చిట్టు వేసాము అనుకోండి, బిందాస్గా ఒక 10 గ్రాముల silver coin, Lakshmidevi silver coin అయితే మనకి వాళ్ళు గిఫ్ట్గా ఇస్తారనమాట. సో మా ఊర్లో రన్ అవుతున్నటువంటి గోల్డ్ స్కీమ్ అయితే అది. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనం గిఫ్ట్గా వాళ్ళ ఒక 1000 రూపీస్ కనుక మనం కట్టాము అంటే 10 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ ఇస్తారు. ఇప్పుడు మనం గోల్డ్ స్కీమ్ కోసం డబ్బులు కట్టాం, గోల్డ్ తీసుకోకపోయినా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకైతే సిల్వర్ కాయిన్ వచ్చేసింది. పూజ చేసుకోవడానికి సిల్వర్ కాయిన్ రెడీ. సో ఇట్లయితే రూపాయి ఖర్చు లేకుండా మనమైతే ఇంటికి సిల్వర్ని తెచ్చేసుకోవచ్చు అనమాట. లేదు ఇట్లా కాదు నాకు గోల్డే కావాలా అంటే తక్కువ తక్కువ amount, 1 rupee saving challenge, 2 rupees saving challenge, 5 rupees, 10 rupees, 20 rupees, 50, 100, 500 ఎంతైనా కూడా మనము 1 రూపీ 1 రూపీ వేసుకుంటా వెళ్ళినా 1కి 2 రూపీస్, 4 రూపీస్, 8 రూపీస్ ఇటు కలుపుకుంటా వెళ్ళినా కూడా ఎండ్ ఆఫ్ the 16th అంటే 16వ తారీఖు, నెక్స్ట్ మంత్ 16వ తారీఖు అంతా ఒక మంచి ఫిగర్ ఒక 500 600 వస్తుంది. కాబట్టి తీసుకెళ్ళేసి ఒక 50 మిల్లీగ్రామ్స్లో నేను పక్కన డిస్ప్లేలో వేస్తాను. అంటే అట్లాంటివి కూడా మన గోల్డ్ కాయిన్స్ అవైలబిలిటీ ఉందన్నమాట. 50 మిల్లీగ్రామ్స్, ఈవెన్ 25 మిల్లీగ్రామ్స్లో కూడా ఇప్పుడు గోల్డ్ అయితే మనకు అవైలబిలిటీ ఉందన్నమాట. ఒక్క గ్రాము 7000 అయినప్పుడు మనకి 50 మిల్లీగ్రామ్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ తరుగు కూలీతో కూడా కలిపి 500 600 లోపల మనకు వచ్చేస్తాయి అన్నమాట. అది ఫేమస్ అంటే మంచి షోరూమ్స్లో, గోల్డ్ షోరూమ్స్ వాళ్ళే మనకి ఆ యొక్క మిల్లీగ్రామ్స్ లెక్కన అలాట్ చేసిన ఒక కార్డ్ రూపంలో ఉంటుంది. మనం ఎన్ని కొనిపెట్టుకున్నాము అనుకోండి, ఇన్ కేస్ రిటర్న్ చేయాలన్నా కూడా అదే గోల్డ్ షాప్లో వెళ్ళి 24 క్యారెట్స్లో గోల్డ్ కొంటాం అబ్బా, అది కూడాను దాన్ని రిటర్న్ చేసుకొని మన డబ్బులు రిటర్న్ చేసుకొని వేరే గోల్డ్ ఐటమ్ మీద ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. మన దగ్గర ఏమీ లేదని బాధపడదాం మూలుగుచ్చోవడం కన్నా అంతో ఇంతో సేవ్ చేసాము, అంతో ఇంతో డబ్బులు ఉంది, నా దగ్గర 1000 రూపాయలు ఉంది, 500 ఉందో లేదా 1500 ఉందో, లేదా అమ్మవారికి పూజ చేసేదానికి మనం ఖర్చు పెట్టేటువంటి ఖర్చులోంచి కొంతమేరకు మిగిలిపెట్టుకొని ఒక బంగారం తీసుకొచ్చి అమ్మ ముందు పెట్టాము అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. కాకపోతే వరలక్ష్మి వ్రతానికి అందరూ బంగారు కొనిపెట్టాలనేటి సిద్ధాంతం ఏం లేదు, రూల్ ఏం లేదు. లక్షణంగా అమ్మవారికి అన్ని పండ్లు, పూలు, పలహారాలు, బట్టలు, నగలు, గాజులు మన దగ్గర ఆల్రెడీ ఉండే వాటిని కడిగి పెట్టేసుకొని కూడా పూజ చేసుకోవచ్చు. కొంతమందికి సెంటిమెంట్గా కొత్త వస్తువు కొనేటువంటి అలవాటు ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏం కొనలేదు అని బాధపడేదానికన్నా ఇలా తక్కువలో తక్కువ, చాలా తక్కువ 50 milligrams, 100 milligrams, 200 milligrams, 500 milligrams అంటే ఒక గ్రామ్ కన్నా చాలా తక్కువ వెయిట్లో మనకైతే గోల్డ్ కాయిన్స్ అవైలబిలిటీ ఉంది. లేదా రూపులు కానీ చిన్న చిన్న గుండ్లు కానీ లేదా ముక్కు పుడకలు కానీ ఏదో ఒకటి, బంగారం అంటే బంగారమే కదా, ఎప్పుడైనా దాని వాల్యూ ఫ్రీజ్ చేసే కాబట్టి ఇలా ప్లాన్ చేసుకున్నా కూడా మనం బిందాస్గా వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేసుకోవచ్చు. లేదు నేను కొంచెం పెట్టుకొని చేసుకోగలుగుతాను అంటే ఒక గ్రాములో వచ్చేటువంటి ఒక గ్రాములో అంటే అర గ్రాము కాస్ట్ తీసుకొని ఒక 2 గుండ్లు వచ్చి అర గ్రాము తీసి పెట్టుకున్న నల్ల పూసల్లో లాంటి వాటిలో మనం సెట్ చేసుకొని వేసుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతాయి అన్నమాట. నేను ఇచ్చినటువంటి ఈ చిన్నపాటి ట్రిక్స్ ఏం లేదబ్బా, రూపాయి చేతిలో లేదు, మా దగ్గర ఉండే 500 1000 రూపాయలకి ఏం వస్తుంది బంగారాన్ని బాధపడే వాళ్ళకి చిన్న ఐడియా ఇచ్చానని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. అన్నట్టు గోల్డ్ స్కీమ్స్ మా కాళహస్తిలో మాధురి గోల్డ్ జ్యువెలర్స్లో నేను రీసెంట్గా గోల్డ్ వీడియో షేర్ చేశాను కదా, అక్కడైతే flexi gold add on gold అయితే యాడ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకొకటి బంపర్ డ్రాలు కూడా ఉన్నాయి. 11 మంత్స్ మనం ఎవ్రీ మంత్ కట్టే అమౌంట్కి ఆటో కట్ అనమాట. అంటే ఏ మంత్లో ఎంత మనం ఈరోజు వెళ్ళి కట్టాము, ఈరోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉంది, అంత గోల్డ్ అయితే మన అకౌంట్లో క్రెడిట్ చేస్తారు. దీంట్లో సిల్వర్ కాయిన్ ఇస్తారు. At the same time 11 months complete అయిపోయిన తర్వాత తరుగు కూలీ లేకుండా మనమైతే గోల్డ్ తీసుకోవచ్చు. సో అదొక స్కీమ్. ఇంకొకటి 20 మంత్స్ అనమాట. 500 నుంచి ఉంది కట్టడము. ప్రతి నెల డ్రా తీస్తూ ఉంటారు. ఎవరికి లక్కీ డిప్ వస్తుందో వాళ్ళకి గిఫ్ట్లు అయితే వస్తూ ఉంటాయి. ఎలక్ట్రికల్ ఐటమ్ అయితే వాళ్ళు ఫస్ట్ మంత్ చేరిందే గిఫ్ట్గా ఇస్తారు. కాకపోతే ఇది 20 మంత్స్ స్కీమ్ అనమాట. లాస్ట్ మంత్లో 1 మంత్ బోనస్ కూడా యాడ్ చేస్తూ ఉన్నారు. ఇంకొకటి వచ్చి కంప్లీట్గా మనకి కొంచెం హయ్యర్ అమౌంట్ అంటే 1000 నుంచి 5000 లక్ష దాకా కూడా వేసుకోవచ్చు. ఆటో కట్ పెట్టుకున్నారు. దీంట్లో కూడా మనము ఎంత అమౌంట్ వేస్తే అన్ని గ్రామ్స్ సిల్వర్ అయితే మనకి ఫస్ట్ మంతే రిటర్న్ చేస్తూ ఉంటారు. 11 మంత్స్ డ్యూరేషన్లో మనకు నచ్చిన ఐటమ్ని సెలెక్ట్ చేసుకొని దానికి స్కీమ్ కట్టుకోవచ్చు అనమాట. 3 స్కీమ్స్ రన్ అవుతా ఉన్నాయి. ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్లో తెలియజేయండి, షేర్ చేస్తాను. సో మనం ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతాన్ని సంతోషంగా హ్యాపీగా కంప్లీట్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్తే, thank you, ధన్యవాదాలు.